హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే భూమి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి కోపంగా గగనిక శరత్చంద్ర ఇంటికి రావడం, శరత్చంద్ర ఇంటికి రావడం చూసిన గగన్ కోపంతో ఈ విధంగా అంటూ ఉంటాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదు అనగానే, భూమి ఇంటికి రాకపోతే ఇక్కడ మేమేం చేస్తాం, ఆ అమ్మాయి ఎక్కడ ఉందో వెతుక్కుంటూ వెళ్ళాలి కానీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి శరత్చంద్ర నిలదీయడంతో, ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే భూమికి ఎవరితోనూ ఎటువంటి విభేదాలు లేవు, నీ భార్య అపూర్వతో తప్ప అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఇక వెతుక్కుంటూ వెళ్తూ ఖచ్చితంగా భూమి ఫోన్ చేసి నన్నెవరో కిడ్నాప్ చేశారు అని చెప్పటం, ఆ నెంబర్ టేస్ట్ చేసి ఆధారంగా అక్కడికి వెళ్ళటం, అక్కడ అపూర్వని చూసి ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే గగన్, ఏంటి ఎక్కడ ఉంది భూమి, నువ్వే తనని కిడ్నాప్ చేపించావని నాకు తెలుసు, తను ఎక్కడ ఉందో మర్యాదగా చెప్తావా చెప్పవా అని గట్టిగా అంటూ ఉంటే, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాల్సిన అవసరం నాకేంటి అని అంటూ ఉంటే ఒక్కసారిగా అపూర్వ గొంతు పట్టి రౌడీలను చితక్కొట్టి భూమిని ఇంటికి తీసుకురాగానే శరత్చంద్ర కోపంతో అపూర్వ చెంప పగలగొడతాడు. మరి నిజంగా భూమిని ఇంటికి తీసుకురాగానే శారద తనని గుండెలకు హద్దుకుంటుందా? మరి నిజంగా అపూర్వ చేసిన పనికి శరత్చంద్ర గట్టిగానే అపూర్వకు బుద్ధి చెప్పబోతున్నాడా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే గగనిక ఆవేశంగా బయలుదేరతాడు శరత్చంద్ర ఇంటికి. ఈలోపు ఇందు అలాగే ఇందు వాళ్ళ చెల్లి అలాగే ఇందు వాళ్ళ తమ్ముడు ముగ్గురు కూడా అందరూ కూడా చదువుకుంటూ ఉంటారు. వెంటనే ఇందు వాళ్ళ తమ్ముడు అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఉంటే, ఏంట్రా ఆడుకుంటున్నావు, చదువుకోమని చెప్తుంటే ఇప్పుడు అలా ఆటలు అవసరమా అని అంటూ ఉంటే, ఆడుకోవాలి కదా అని అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఇందు కూడా చదువుకుంటూ ఉంటుంది. ఇందు వాళ్ళ చెల్లి సాంగ్స్ వింటూ ఉంటే, ఏంటే ఇప్పుడు నీకు సాంగ్స్ వినడం అవసరమా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నువ్వు చదువుకో నువ్వు చదువుకో అని అంటూ ఉంటాడు ఇందు వాళ్ళ తమ్ముడు. అటునుంచి నక్షత్ర క్యారెట్ తినుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి ఏదో ప్రేమ పెళ్ళి గురించి మాట్లాడుకుంటున్నారు అనగానే, అది కొంపతీసి ఇందుకైతే పెళ్ళి సెట్ అయిపోయింది కాబట్టి పెళ్ళైన తర్వాత వాళ్ళ ఆయన్ని ప్రేమిస్తుంది. ఇంకా రిక్కీ నువ్వు అని అంటూ ఉంటే, అదేం లేదు అదేం లేదని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఏదో చెప్పబోతూ ఉండగా వెంటనే నువ్వు కానీ ఎవరైనా ప్రేమిస్తున్నావా ఏంటి అనగానే నేనైతే ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, లవ్ మ్యారేజా అంటే కొంపతీసి నిజంగానే ఎవరినైనా లవ్ చేసావా లేదా లవ్ చేస్తావా అనగానే ఇంకా ఎవరిని లవ్ చేయలేదు, నాకు తగ్గవాడు ఇంకా నాకు దొరకలేదు, అలాంటి వాడు దొరికితే నేను ఖచ్చితంగా వదిలిపెట్టను అనగానే ఇందు వెంటనే నక్షత్ర దగ్గరకు వచ్చి ఏంటి ప్రేమించి పెళ్లి చేసుకుంటావా, అత్తయ్యకి తెలిస్తే చంపేస్తుంది అనగానే అమ్మని ఒప్పించి పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఈ విధంగా తేలిగ్గా నక్షత్ర అంటూ ఉంటుంది. ఏది ఏమైనా నాకు కావాల్సిన వాడు ఎలా ఉండాలి అని చెప్పి 6 అడుగులు అందంగా ఉండాలని, బియర్డ్ ఉండాలని, చూడగానే అట్రాక్టివ్గా అనిపించాలని ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉంటే కోపంగా కారులో అప్పుడే గగన్ ఆవేశంగా తిరిగి ఇంట్లోకి వస్తూ ఉంటే అది చూసిన ఇందు వాళ్ళ చెల్లి నీకు కావాల్సిన అతను ఎవరో వచ్చాడు చూడు అనగానే అటువైపుగా గగన్ రావడం చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి వీడొచ్చాడు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. నక్షత్రం మాత్రం కోపంగా వెళ్ళి గగన్ని ఇంట్లోకి రాకుండా ఆపాలని చూస్తూ ఉంటుంది. కానీ గగన్ ఇంట్లోకి నెట్టుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. ఏం తింటున్నారో బాబు, ఇంత బరువు ఉన్నావు, ఇంత బలంగా ఉన్నావు అని చెప్పి అంటూ ఏంటి అక్కడ చూస్తున్నారు, ఇందు త్వరగా రా అనగానే నేను అసలే వాడిని టచ్ చేయను అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక అపూర్వ అపూర్వ అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు గగన్. గగన్ మాటలు విని శరత్చంద్ర కిందికి వచ్చి ఏంటి గగన్ ఏం మాట్లాడుతున్నావు, అపూర్వ అని నా భార్యని నా ఇంటికి వచ్చి పేరు పెట్టి పిలిచేంత ధైర్యవంతుడు అయిపోయావా అనగానే వెంటనే ఇక నీ భార్య కాదు ఎవరున్నా సరే వెంటనే తప్పు చేసిన వాళ్ళను పిలవక తప్పదు కదా అనగానే తప్పు చేశారా, ఎవరు తప్పు చేశారు, ఎవరింటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి గట్టి గట్టిగా శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. భూమి ఇంకా ఇంటికి రాలేదా, అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు, తను ఎక్కడికి వెళ్ళిందో ఎత్తుక్కుంటూ అక్కడికి వెళ్ళు అనగానే తను ఇంకా ఇంటికి రాలేదు అంటే దానికి కారణం నీ భార్య అపూర్వ మాత్రమే, తనే ఆ భూమిని ఏదో చేసి ఉంటుందని ఇక్కడికి వచ్చాను అనగానే ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా, నా భార్య అపూర్వ ఈ భూమిని కిడ్నాప్ చేసిందని అంటున్నావా అనగానే నేను అలా అని అనలేదు, కానీ భూమికి ఎటువంటి విభేదాలు లేవు, అపూర్వ మాత్రమే తనని ఏదో చేసింటే అనుమానం, ముందు తనని పిలవండి అనగానే వెంటనే నక్షత్ర దగ్గరికి వెళ్ళి అమ్మ నక్షత్ర మమ్మీని పిలువు అనగానే కంగారు పడిపోతూ ఉంటుంది. అందరూ అలానే చూస్తూ ఉంటారు. డాడీ మమ్మీ ఇంట్లో లేదు అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళింది అనగానే అది డాడీ అని అంటూ ఉంటే వెంటనే ఇక అపూర్వకి ఫోన్ చేశాడు శరత్చంద్ర. ఫోన్ చేయగానే అక్కడ భూమిని రౌడీలు గుమిగూడి ఇంకా చుట్టూరు తిరుగుతూ ఉంటారు. అప్పుడే అపూర్వకి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ఆ బావ చెప్పు అనగానే ఎక్కడున్నావు అపూర్వ అని అడుగుతూ ఉంటే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకు బావ అనగానే ముందు నేను అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పు, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు. వెంటనే ఇక ఏమైంది బావా అనగానే అడిగిన దానికి సమాధానం చెప్పు అపూర్వ అని చెప్పి మరొకసారి గట్టిగా అరవడంతో బ్యూటీ పార్లర్కి వచ్చాను బావా అనగానే ఎందుకు అని అనగానే మరి గగనేంటి భూమి కనిపించట్లేదని నువ్వే ఏదో చేసావని అంటున్నాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏంటి బావా భూమి కనిపించట్లేదని వాడు వచ్చి అడగడం ఏంటి, నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటి అనగానే వెంటనే ఇక సరే అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. చూసావు కదా అపూర్వ బ్యూటీ పార్లర్కి వెళ్ళిందంట అనగానే తను ఈ టైంలో బ్యూటీ పార్లర్కి వెళ్ళింది అంటే మీరు నమ్మారు, నేను నమ్మను. కానీ భూమికి ఏదైనా జరగరాంది జరిగితే నీ భార్య ప్రాణాలు నా చేతిలో ఖచ్చితంగా పోతాయి అని చెప్పి అక్కడి నుంచి శరత్చంద్ర గట్టిగా శరత్చంద్రకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు గగన్. గగన్ వెళ్ళిపోగానే వెనకాల ఇక రిక్కి వెళ్ళి ఏమైంది సోదరా అని అడుగుతూ ఉంటే భూమి కనిపించట్లేదు, ఎవరు కిడ్నాప్ చేశారని డౌట్ కూడా వస్తుంది అనగానే అప్పుడే ఇక ఒక అతని దగ్గర ఫోన్ కింద పడడంతో భూమి ఆ ఫోన్ తీసుకొని వెంటనే గగన్కి ఫోన్ చేస్తుంది. సార్ సార్ అనగానే ఏంటి భూమి ఎక్కడున్నావు అనగానే నన్ను ఎవరు కిడ్నాప్ చేశారు సార్ అనగానే అప్పుడే ఆ రౌడీ వచ్చి ఫోన్ తీసుకుంటాడు. వెంటనే ఇక ఆ నెంబర్ని రిక్కీ ఫోన్కి సెండ్ చేసి దాన్ని టెస్ట్ చేసి ఎక్కడుందో సమాధానం చెప్పడం కోసం తన ఆచూకీ కోసం వెతుక్కుంటూ ఎక్కడైనా గెస్ట్ హౌస్లో బంధించారా ఏంటి అని చెప్పి కనుక్కుంటూ వెళ్దామని అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే అపూర్వ చాలా కంగారుగా ఇంటికి బయలుదేరుతూ రౌడీలతో ఇలా చెప్తూ ఉంటుంది. తను నోరు తెరిచి సమాధానం చెప్పిందా చెప్పింది, లేకపోతే తన ప్రాణాలను తీసేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రౌడీలు మాత్రం తను నోరు విప్పట్లేదు కదా, ఖచ్చితంగా తనని ఏదో ఒకటి చేస్తే తప్ప భయపడదు, నోరు విప్పదు అని చెప్పి తనని ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోతారు. మందు అన్నీ కూడా తెప్పించుకోవాలని అనుకుంటూ ఉంటారు. అపూర్వ బయలుదేరి కారులో వెళ్తూ ఉంటే అక్కడ గగన్కి ఎదురు పడుతుంది. గగన్ గట్టిగా వార్నింగ్ ఇస్తూ అపూర్వ భూమికి ఏమైనా అయితే నిన్ను ప్రాణాలతో ఉంచను, నువ్వే భూమిని కిడ్నాప్ చేయించావని నాకు తెలుసు అని అంటున్నా కూడా సమాధానం చెప్పకపోయేసరికి గట్టిగా అరుస్తూ ఉంటాడు గగన్. రౌడీలను చితక్కొట్టి భూమిని ఇంటికి తీసుకువెళ్ళడం పక్కన పెడితే మరి శరత్చంద్రకు నిజంగా అపూర్వ భూమిని కిడ్నాప్ చేసిందన్న విషయం తెలిస్తే అపూర్వ చంప పగలగొడతాడా? మరి నిజం ఎలా తెలుస్తుంది అనేది చూడాల్సిందే.